నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ప్రజ్ఞా విభాగంలో స్కందవర్ణనంలో నిన్న వేదనా స్కందాన్ని గురించి చెప్పుకున్నాం. ఈరోజు సంజ్ఞాస్కంద కథనం. ఇప్పుడు తెలుసుకునే లక్షణం కలదంతా సమస్త రూపంతో సంజ్ఞాస్కందమని తెలియాలి అని చెప్పబడింది. ఇక్కడ కూడా తెలుసుకునే లక్షణం కలది సంజ్ఞయే. సంజ్ఞానన అంటే తెలుసుకునే లక్షణం కలది సంజ్ఞయే. అందుకే పాలీలో ఆయుష్మాన్ తెలుసుకుంటుంది, తెలుసుకుంటుంది కనుకనే సంజ్ఞ అనబడుతుంది. అయితే విజ్ఞానం గురించి కూడా తెలుసుకుంటుంది అనే లక్షణం చెప్పబడ్డది, కానీ విశేషంగా తెలుసుకుంటుంది అనే ప్రత్యేకత అక్కడ ఉన్నది, ఇక్కడ అది లేదు. ఆ సంజ్ఞ ఈ తెలుసుకునే లక్షణం వలన స్వభ స్వభావరీత్యా ఒకే విధంగా ఉంటున్నప్పటికీ పుట్టుక భేదాన్ని బట్టి మూడు విధాలు అవుతుంది. అది ఇంతకుముందు మనము వేదనా స్కందంలో చెప్పుకున్నట్టుగా ఇది కూడా కుశల, అకుశల, అవ్యాకృత అని మూడు విధాలుగా ఉంటుంది పుట్టుకను బట్టి. వీనిలో కుశల విజ్ఞానంతో కూడిన సంజ్ఞ కుశలం అనబడుతుంది. అకుశల విజ్ఞానంతో కూడిన సంజ్ఞ అకుశలం అనబడుతుంది. అలాగే అవ్యాకృత విజ్ఞానంతో కూడిన సంజ్ఞ అవ్యాకృతము అనబడుతుంది. వాస్తవం ఏమనగా సంజ్ఞతో కలవకుండా ఉండేది విజ్ఞానమే కాదు. అందువలన విజ్ఞానంలో ఎన్ని భేదాలున్నాయో సంజ్ఞలో కూడా అన్ని భేదాలు ఉన్నాయి. ఇది సంజ్ఞతో కలవకుండా ఉండేది విజ్ఞానమే కాదు, అంటే విజ్ఞానం సంజ్ఞతో కలిసి ఉంటుంది అని. అందువల్ల విజ్ఞానంలో ఎన్ని భేదాలు ఉన్నాయో సంజ్ఞలో కూడా అన్ని భేదాలు ఉన్నాయి. విజ్ఞానంలో మనము ఎనభై తొమ్మిది రకాల భేదాల గురించి చెప్పుకున్నాం.
అది అంటే సంజ్ఞ విజ్ఞానంతో సమసంఖ్యలో భేదాలు కలది అయినప్పటికీ లక్షణాన్ని బట్టి అన్ని సంజ్ఞలను గుర్తించే లక్షణం కలది. విజ్ఞానంలో ఉన్నట్టే ఇందులో కూడా ఆ భేదాలు ఉన్నప్పటికీ కూడా విజ్ఞానంతో సమానంగా లక్షణాన్ని బట్టి అన్ని సంజ్ఞలను గుర్తించే లక్షణము కలది. వాటిని మరలా గుర్తుపట్టడానికి కర్ర మొదలైన వానిపై వడ్రంగి గుర్తువేసినట్లుగా గుర్తువేయటం దాని పని. గ్రహింపబడిన నిమిత్తాన్ని బట్టి ఏనుగును చూసిన గుడ్డివారిలా హఠము మొండితనము చేయటం వలన ఇది తెలియబడుతుంది. ఇప్పుడు వడ్రంగి ఇక్కడ చెక్కాలా అని తెలుసుకోవడానికి అక్కడ ఒక గుర్తు వేస్తాడు, ఇంకోసారి అది తెలియడానికి. ఆ విధంగా ఒక విషయాన్ని చూసి ఇది ఈ విధంగా ఉన్నది అని దాని గుర్తును ముద్రించుకోవటం దీని పని. ఇక ఆ గ్రహింపబడినటువంటి నిమిత్తాన్ని ఇక అదే సత్యము అన్నట్టుగా ఇది మొండిగా దాన్నే ముందుకు తెస్తుంది. ఏనుగు చూసిన ఏనుగును చూసిన గుడ్డివారిలాగా అంటే ఓ నలుగురు గుడ్డివాళ్ళు ఏనుగును చూసినప్పుడు ఎట్లా చూస్తారు వాళ్ళు? స్పర్శ ద్వారా తాకి, ఒకడు చెవిని దాకి ఏనుగు చేటలా ఉంటుంది అని, ఒకరేమో కాలును దాకి స్తంభంలాగా ఉంటుందని, ఈ విధంగా వేరు వేరు విధాలుగా తాము చూసిందే సత్యము అని మొండిగా మాట్లాడుతూ ఉంటారు. అటువంటి మొండితనము ఈ సంజ్ఞ యొక్క లక్షణాల్లో కూడా ఉన్నది అని. పొలాల్లో గడ్డితో నిర్మింపబడిన మానవ ఆకారాన్ని చూసి నిజంగానే మానవుడు అని జింక పిల్లలు భావించినట్లు ఉన్నది ఉన్నట్లుగా కనిపించే ఉపస్థిత ఉపస్థిత విషయము దీనికి దగ్గరి కారణము అవుతుంది. అంటే ఎదురుగా ఏది కనిపిస్తే దాన్ని ఇది తెలుసుకుంటుంది కాబట్టి ఆ ఎదురుగా కనిపించే విషయము దీనికి దగ్గరి కారణము అవుతుంది. ఇది సంజ్ఞాస్కంద వివరణం. అంటే ఇక్కడికి మనము విజ్ఞానము, వేదన, సంజ్ఞ మూడు స్కందాల గురించి చెప్పుకున్నాము.
తర్వాత ఉన్నది సంస్కార స్కంద కథనం. ఇది పాలీలో చెప్పబడినట్లుగా అభిసంస్కరణ లక్షణం కలదానినంతా ఒకచోట చేర్చి దానిని సంస్కార స్కంధము అనే పేరుతో తెలుసుకోవాలి. ఇక్కడ రాశీకరణము అభిసంస్కరణ లక్షణము అనబడుతుంది. రాశీకరణము అంటే రాశిగా మారటం, నిలువ కావటం. ఆ రాశీకరణం ఏది అంటే సంస్కారమే ఆ రాశీకరణము. అందుకే పాలీలో ఇలా చెప్పబడింది, భిక్షువులారా సంస్కరిస్తుంది కనుక ఇది సంస్కారము అనబడుతుంది. అది అభిసంస్కరణం చేసే లక్షణం కలది, రాశిగా చేయటం దీని పని. విస్పారం వలన ఇది తెలియబడుతుంది. ఇక మిగిలిన మూడు స్కంధాలు దీనికి దగ్గరి కారణము. ఇది తిరిగేసి చెప్పినట్టుగా ఉన్నది తప్ప ఒక విషయాన్ని కూడా స్పష్టం చేయటము అనేది ఇందులో కనిపించటం లేదు. ఒకటి ఏం తెలుస్తున్నది, సంస్కారం అంటే రాశీకరణము, రాశీకరణం అంటే నిల్వ కావటం, నిల్వ కావటం అంటే మనసులో ఆయా సంస్కారాలు నిల్వ కావటం అని. సంస్కారము అంటే మార్పు అని ఒక అర్థము. ఇక ఒక విషయము ఒక విషయాన్ని పదే పదే చేసి ఇక దాన్ని చేయకుండా ఉండలేని స్థితికి రావటము సంస్కారము అనేది ఒక అర్థము. మరి అటువంటివి రాశిగా మారటమే ఇక్కడ సంస్కారము అని అర్థం చేసుకుందాం ఇప్పటికీ. ఈ విధంగా ఇది లక్షణాలు మొదలైన వాటిని బట్టి ఒకే విధమైనప్పటికీ పుట్టుక భేదంతో ఇంతకుముందు చెప్పుకున్నట్టే కుశలము, అకుశలము, అవ్యాకృతం అని మూడు విధాలుగా ఉంటుంది. వానిలో కుశల విజ్ఞానంతో కూడినది కుశల సంస్కారము, అకుశల విజ్ఞానంతో కూడినది అకుశల సంస్కారము, అవ్యాకృత విజ్ఞానంతో కూడినది అవ్యాకృత సంస్కారము అనబడుతుంది. ముందు సంజ్ఞా స్కందంలో చెప్పుకున్నట్టే. ఇక కుశల సంస్కారం అంటే ఏది అనే విషయాన్ని వివరిస్తూ ఉన్నాడు. వాటిలో కామావచర కుశల విజ్ఞానం కల నియత స్వరూపము నుండి వచ్చిన ఇరవై ఏడు, ఏవాపనకాలు నాలుగు, అనియత ఐదు, ఇలా ముప్పై ఆరు అవుతాయి. వానిలో స్పర్శ, చేతన, వితర్కము అంటే ఆలోచించటము, విచారము, ప్రీతి, శక్తి, జీవితము, సమాధి, శ్రద్ధ, స్మృతి, సిగ్గు అంటే హ్రి, భయము, అలోభం, అద్వేషం, అమోహం, కాయ శాంతి, చిత్తశాంతి, కాయం యొక్క తేలికతనము, చిత్త లఘుత్వం అంటే చిత్తం తేలికగా ఉండటము, కాయ మృదుత్వము, చిత్త మృదుత్వము, కాయకర్మణ్యత, చిత్తకర్మణ్యత, కాయ ప్రాగుణ్యము, చిత్త ప్రాగుణ్యము, కాయ రుజుకత, చిత్త రుజుకత, ఇవి ఇరవై ఏడు. స్వరూపము నుండి వచ్చిన ఛందము, అధిమోక్షము, మనసికారము, తత్ర మధ్యస్థత, ఈ నాలుగు ఏవాపనక ధర్మాలు. కరుణ, ముదిత, కాయ దుచ్చరిత విరతి అంటే కాయంతో చెడు నడవడికను మానుకోవటము, అదేవిధంగా మాటలతో చెడు నడవడికను మానుకోవటము, మిథ్యాజీవ విరతి తప్పుడు వృత్తుల్ని మానుకోవటము. ఈ ఐదు అనియతాలు. ఇవి ఎప్పుడైనా పుట్టవచ్చు, పుట్టినప్పుడు కూడా కలిసి పుట్టవు. ఇప్పుడు ఇన్ని చెప్పుకున్నాం కదా, వీటన్నిటి గురించి మళ్ళీ వీటన్నిటినీ ఒక్కొక్క దాని గురించి వివరించబడి ఉన్నది. వాటి గురించి రేపు చెప్పుకుందాం. ఈరోజు ఇక్కడికి చాలు.